తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగలేదా? కాంగ్రెస్ ఇచ్చిన హామీలు మాటలకే పరిమితమయ్యాయా? ఉద్యమకారుల ఊసే ఎందుకెత్తడం లేదు? ఎన్నికల ప్రచారానికే అమరుల త్యాగాలను వాడుకున్నారా? తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేళ అమరుల కుటుంబాల్లో ఆనందం ఎందుకు నింపలేదు? Let's watch.
త్యాగాలతో తెలంగాణ స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన వీరులు, ఆత్మ బలిదానాలకు వెనకాడకుండా పోరాడిన యోధులు తెలంగాణ అమరవీరులు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం గుండెల్లో శ్వాస ఆగే వరకు పోరాడిన తెలంగాణ అమరవీరులను రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున గుర్తు చేసుకున్నాం. కానీ ఆ అమరుల త్యాగాలకు న్యాయం జరిగిందా అనే ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. సమైక్య పాలనలో తెలంగాణ ప్రాంతానికి జరుగుతోన్న అన్యాయాన్ని చూసి చెల్లించి నీళ్లు, నిధులు, నియామకాలతో మా వాటా మాకు దక్కాలని నినదించి ఊరూరా పోరాట బావుటా ఎగరేసిన ఉద్యమకారులు అమరుల కుటుంబాలను ప్రభుత్వం విస్మరించిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అమరుల కుటుంబాలను విస్మరించారని పదే పదే కేసీఆర్ సర్కార్ను పీసీసీ చీఫ్ హోదాలో విమర్శించారు రేవంత్ రెడ్డి. అమరుల కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అయితే అధికారంలోకి వచ్చాక అమరుల త్యాగాలను కాంగ్రెస్ మరిచిపోయిందన్న విమర్శలు వినపడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరలేదని, రాష్ట్రంలో కేసీఆర్ నియంతృత్వ పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు. ప్రజాపాలన రావాలంటే, ఉద్యమకారుల కల నెరవేరాలంటే కాంగ్రెస్తోనే సాధ్యమని ప్రతి ఎన్నికల బహిరంగ సభలో చెప్పారు. అయితే రేవంత్ రెడ్డి అధికార పగ్గాలు చేపట్టాక ఆ దిశగా ఆలోచన చేయడం లేదని భావిస్తున్నాయట అమరవీరుల ఉద్యమకారుల కుటుంబాలు. తెలంగాణ అమరుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం, వారి కుటుంబాల్లో ఒకరికి 25,000 రూపాయల గౌరవ వేతనం అందిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది. అంతేకాదు 250 గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పారు. ఉద్యమకారులపై ఉన్న కేసులను ఎత్తివేస్తామన్నారు. ఉద్యమకారులను గుర్తించి జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున వారికి తగిన గుర్తింపు కార్డులు అందజేస్తామని హైదరాబాద్ డిక్లరేషన్లో మొదటి లైన్లో పెట్టారు. ఇలాంటి హామీలు ఇచ్చిన సమయంలో తెలంగాణ అమరుల ఉద్యమకారుల కుటుంబాల్లో ఆశలు చిగురించాయి. అయితే ఆ ఆశలు ఇప్పటికీ ఆశలుగానే మిగిలిపోయాయని వాళ్లు వాపోతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీల ఊసెత్తకపోవడం విస్మయం కలిగిస్తోంది. 2 ఆవిర్భావ దినోత్సవాలు గడిచినా హామీల అమలులో అడుగు ముందుకు పడలేదు. దీంతో హామీల అమలు ఎప్పుడనే చర్చ సాగుతోంది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆవిర్భావ దినోత్సవం రోజు తమకు గౌరవం దక్కుతుందని అమరుల కుటుంబాలు, ఉద్యమకారులు భావించిన తెలంగాణ ప్రజల దృష్టిని మొత్తం రాష్ట్రీయ గీతంపై మళ్లించారు. అనంతరం తెలంగాణ తల్లి విగ్రహం మార్పు చేశారు. కానీ తెలంగాణ ఏర్పాటుకు కృషి చేసిన ఉద్యమకారులను ప్రభుత్వం ఆదరించడంలో వివక్ష చూపుతోందనే భావన వారిలో కలుగుతోందట. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అనంతరం 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరిగాయి. తెలంగాణ తొలి మలి దశ ఉద్యమాల్లో 1200 మందికి పైగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆత్మ బలిదానాలు చేశారు. కానీ అమరుల సంఖ్యను తగ్గించేందుకు 500 మంది మాత్రమే బలిదానమయ్యారని కేసీఆర్ చెబుతున్నారని ఎన్నికల సమయంలో మండిపడ్డారు రేవంత్ రెడ్డి. అయితే అధికారంలోకి వచ్చాక ఆ 1200 మంది అమరులను గుర్తించే ప్రక్రియలో ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అయితే తెలంగాణ ఉద్యమంలో తమ ఆట పాటలతో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసిన 9 మందిని మాత్రం ప్రభుత్వం గుర్తించింది. గద్దర్, గూడ అంజన్న, అందెశ్రీ, జయరాజ్, సుద్దాల అశోక్ తేజ, పాశ్యం యాదగిరి, ఎక్కా యాదగిరిరావు, బండి యాదగిరి, గోరటి వెంకన్నలను ప్రభుత్వం ₹1 కోటి సత్కరించింది. ప్రతిపక్షంలో ఉండగా తెలంగాణ అమరవీరుల గురించి ప్రభుత్వాన్ని నిలదీసిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పూర్తిగా విస్మరించిందనే విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ రెండవ ఆవిర్భావ దినోత్సవంలో కూడా అమరులను గుర్తించే కమిటీ ప్రస్తావన లేకపోవడం, ఉద్యమకారుల హామీలు ప్రస్తావించకపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. మరి వచ్చే ఏడాది ఆవిర్భావ దినోత్సవానికైనా ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలకిచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందా లేదా అనేది మాత్రం వేచి చూడాలి.